ఈరోజు జనసేన పార్టీ బేతపూడి గ్రామంలో గౌరవ ప్రధానమంత్రి గారు అమరావతి పునర్నిర్మాణం కోసం మే 2వ తారీఖున వస్తున్న సందర్భంగా మా మండల కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకులు అందరినీ కూడా కలిసి ఒక అద్భుతమైన స్వాగతం పలికే విధంగా కూటమిలో మీ అందరం కూడా బాధ్యతతోటి ఇక్కడ చేయాల్సిన ఏర్పాట్ల గురించి సమీక్షించుకోవడానికి ఒక పండుగ వాతావరణంలో చక్కటి గ్రామీణ వాతావరణం ఈ బేతపూడి గ్రామంలో ఈ రోజున మేమందరం కూర్చుని మాట్లాడుకోవడం జరిగింది. ఇది ఒక బాధ్యతగా మనందరం కూడా భావించాలి. ఎందుకంటే కూటమిలో భాగంగా Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party కలిసి మొన్న పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా అమరావతియే మన రాజధాని అనే మాట మేము ప్రజలకి ఆ రోజు స్పష్టంగా చెప్పాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గౌరవ ప్రధానమంత్రి గారు అమరావతి పునర్నిర్మాణం కోసం 10,000 కోట్ల రూపాయలు మంజూరు చేయడం, తద్వారా వివిధ బ్యాంకుల నుంచి అదేవిధంగా ప్రైవేట్ పెట్టుబడులు కూడా తీసుకొచ్చి దాదాపు 1,00,000 కోట్ల రూపాయలతోటి అనేక కార్యక్రమాలు ప్రారంభించడానికి కోసం సన్నాహాలు చేయడం జరిగింది. 2వ తారీఖున 3ంటికి గౌరవ ప్రధానమంత్రి గారు వస్తారు. ఆ సభని ఖచ్చితంగా అద్భుతంగా జరిగే విధంగా, ప్రజలకి అంతిమంగా ఉపయోగపడే విధంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటూ జనసేన పార్టీ నుంచి మేము అందరం కూడా కలిసికట్టుగా ఈ స్వాగతం పలకడానికి సిద్ధమవుతున్నాం.